హాయ్, నమస్తే అండి. ఎంతోమంది ఈ ఛానల్ను చూస్తూ ఆదరిస్తూ మాబోటి సాంప్రదాయ తరతరాల నుంచి వస్తున్న ఈ ఆయుర్వేదాన్ని మీ ముందుకు తేవడానికి ఎంతోమంది సహాయపడుతున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ రోగాలు అలా వస్తూనే ఉంటాయి. కారణం, తినే ఆహారం ఈరోజు అదుపు తప్పింది. బియ్యంలో కల్తీ, పప్పులో కల్తీ, ఉప్పులో కల్తీ, నూనెలో కల్తీ. ఈ కల్తీ ప్రపంచంలో చెడ్డ చెడ్డ ఆహారాలు అలవాటు చేసుకొని నా బిడ్డలు మృత్యువాత పడుతున్నారు. వాటి కోసం ఎన్నో తరతరాలుగా వస్తున్న ఈ ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాబోటి వారెంతో మంది కృషి చేస్తున్నారు. అది మన బాధ్యత, కర్తవ్యం పురుష లక్షణం. ఈ ఆయుర్వేదం, అమ్మలాంటి ఆయుర్వేదాన్ని మనమందరం కలిసి ముందుకు తీసుకెళ్తూ ఈరోజు చెప్పే చక్కటి రెమెడీని మీరందరూ పాటిస్తే ఆరోగ్యం మీ సొంతమవుతుంది. చిన్నపాటి ఒక కాయ, వాటి పేరు కరక్కాయ. వాటిలో లాభాలెన్నో, వందల వేల లాభాలు ఆ కాయలో దాగి ఉన్నాయి. కొందరు సిగరెట్లు తాగి, పాన్పరాకులు గుట్కాలు తిని పళ్ళన్నీ ఎర్రగా మారిపోయింటాయి. వాళ్ళు ఏం చేయాలి? ఈ కరక్కాయ చూర్ణంలో కాస్త ఉప్పు వేసి దాన్ని దంతావధానం చేయడం అలవాటు చేసుకుంటే క్రమక్రమక్రమంగా మీ పళ్ళు నిగ నిగ నిగలాడుతాయి. మహర్షుల మాట. ఇదే కరక్కాయని కాల్చి బొగ్గుగా చేసి ఉప్పు వేసుకొని దంతావధానం చేసి పళ్ళపైనున్న గార ఐదారు రోజుల్లో మటుమాయం. గోరింత దగ్గు ఎప్పుడూ తగ్గుతూ ఉంటారు. అటువంటి వారు ఈ కరక్కాయ చూర్ణాన్ని నిద్రపోయే ముందరగా మూడేళ్ళకు వచ్చే పరిమాణంలో నోట్లో వేసుకుని సప్పరించుకుంటూ నిద్రపోతే ఆ తగ్గు మీకు మాయమవుతుంది. ఎన్నో అద్భుత రహస్యాలు దాగి ఉన్న ఈ కరక్కాయ చూర్ణాన్ని రకరకాలుగా వాడుకున్న అది ఆరోగ్యదాయకమే. అలా బయట చూస్తుంటాం, పిల్లనాయుళ్ళు ఇలా పొట్టలు పెద్ద పెద్దగా పెంచుకొని సిక్స్ ప్యాక్ల నాయన అంటే సింగిల్ ప్యాక్ చేసుకొని మరీ వెళ్తుంటారు పెద్ద పెద్ద పొట్టలు. గ్యాస్ ట్రబుల్, యాసిడిసి, కాస్త తినగానే సోడా తాగాల, లేదా ఒక కూల్ డ్రింక్ తాగాల, లేకుంటే అరగదు. ఏమి సమస్యలు ఈ బిడ్డలకి. కానీ ఔషధం ఒక్కటే, లాభాలు ఎన్నో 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 ఎన్నో. ఇటువంటి రహస్యాలను మా ముందుకు తెచ్చిన మహర్షులందరికీ ఈరోజు శిరస్సు నమస్కరిస్తూ ఈరోజు చక్కటి ఒక ఔషధాన్ని తయారు చేసి మీ ముందర ఎలా చేసి ఎలా తాగుతానో చూడండి. చూసారు, ఈ కర్కాయ చూర్ణాన్ని ఇలా ఇందులో వేసి ఒక స్పూన్ ఒక స్పూన్ కరక్కాయ చూర్ణాన్ని స్వచ్ఛమైన నీటిలో వేసి ఇలా కలిపి ఈ యొక్క మిశ్రమాన్ని ప్రతిరోజు రాత్రి భోంచేసి పన్నుకుండే ముందరగా పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు, అమ్మమ్మలు, బొడ్డమ్మలు అందరూ ఈ యొక్క పానీయాన్ని సేవిస్తే మీ పొట్టలో ఉన్న గ్యాస్ అంతా అలా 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 మల విసర్జన ద్వారా శుభ్రమై చక్కటి ఆరోగ్యం మీ సొంతమవుతుంది. ఇది నిజం. చక్కటి పానీయం రెడీ అయింది. ఇప్పుడు నేను తాగి మీకు చూపిస్తాను చూడండి. అంతే, ఆరోగ్యం మీ సొంతం. సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. తెల్లారగ నాలుగింటికి చక్కటి మల విసర్జన. పెద్దలంటారు మన దేహంలో నాలుగు నదులు ప్రవహించాలి. ఉదయం లేవగానే మూత్రము, మల విసర్జన అలా ఒక్కసారి శుభ్రమైపోవాలి. ఇక ఆకలి, నిద్ర, ఈ నాలుగు నదులు ప్రవహిస్తే మానవ దేహం వజ్రదేహంగా మారుతుంది. ఇంకా మీకు ఏదైనా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, నేరుగా ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. చూస్తూనే ఉండండి. జై హింద్.